Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఏం నడుస్తూ ఉంది అంటే hydra hydra హైడ్రామా నడుస్తూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanthreddy గారు దేశవ్యాప్తంగా నాకు ఒక సంచలనమైనటువంటి పేరు రావాలి, ఆదర్శమైనటువంటి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి అనుకొని కలకని, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్కు బుల్డోజర్ బాబా అని ఏ విధంగా అయితే దేశవ్యాప్తంగా ప్రజలు పిలుస్తూ ఉన్నారో, నాకు కూడా అదేవిధంగా ఏదో ఒకటి ఈ దేశవ్యాప్తంగా నాకు పేరు రావాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక hydraను సృష్టించి అక్కినేని నాగార్జున గారిది ఒకటి కూలగొట్టి, ఒక కన్వెన్షన్ హాల్ కూలగొట్టి, ఎవరైతే ఈ యొక్క కబ్జాలకు గురి చేసిలో వాళ్ళందరూ నా దగ్గరికి రావాలి, వాళ్ళ దగ్గర ఈ యొక్క ప్రభుత్వానికి అవసరంగా కానీ లేకపోతే నాకు అవసరం కానీ వ్యక్తిగతంగా వాళ్ళతోటి తీర్చుకుంటాం అని చెప్పి ఒక కుట్ర పన్ని పేదల ఇల్లు ముట్టుకోవడం జరిగింది. ఈరోజు పేదలు దాదాపు 15 సంవత్సరాలుగా పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు వచ్చి చెరువు కట్టల మీద వర్షపు సంబంధించిన కవర్లతో వర్షంకి ముద్దయి ఎండకు ఎండి రూపాయి రూపాయి కూడబెట్టుకొని అన్ని డాక్యుమెంట్స్ ఉన్నటువంటి ఇళ్ళ జాగలను కొనుక్కొని ఆ ఇండ్లు కట్టుకొని ఈరోజు జీవనం సాగిస్తూ ఉంటే వారి ఇండ్లను నేలమట్టం చేసిండ్రు. ఈరోజు ఒకరేమో హోటల్ పెట్టుకుంటే హోటల్ను దానిలో ఉన్నటువంటి సరుకును దాదాపు 15 లక్షల రూపాయల సరుకు ఉంది. ఆ సరుకును ఒక 1 అవర్ సమయం ఇచ్చినా నేను ఆ సామాను మొత్తం తీసుకొని పోయి వేరే దిక్కు షిఫ్ట్ చేసుకుంటా అని చెప్పి కాళ్ళు మీద బతిలాడి, కాళ్ళ మీద పడి, రోడ్డు మీద ఏడుస్తూ తూడిచినా కానీ ఎలాంటి సమయం ఇవ్వకుండా వాటిని కూల్చడం జరిగింది. అంటే అక్రమంగా ఈ రోజుకి ఈ రోజు అయితే ఇల్లు కట్టిన వాళ్ళు కాదు కదా వాళ్ళు. నీ congress ప్రభుత్వంలో 15 సంవత్సరాల క్రితం నీ congress ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది. నీ congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కదా ఇవి వారికి ఇవన్నీ పట్టాలు ఇచ్చింది. ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలను ఇంత ఆగం చేస్తున్నావో ఒక్కసారి ఈ revanthreddy గారు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు వర్షపు నీరు వచ్చింది. వర్షం ప్రకృతి వికరించి khammam జిల్లా మొత్తం కుప్పకూలిపోయింది. khammam ప్రజలకు మీరు ఏం చేసిండ్రు ఈరోజు? ఈరోజు ponguletisrinivasreddy గారు ఎలక్షన్ టైంలో 10 నియోజకవర్గాలు నా కనుసన్నల్లో ఉంటాయి, 10 నియోజకవర్గాలు నేను గెలిపించుకుంటూ వస్తా అని చెప్పిండు. ఈరోజు ఆయన మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు ఒక మంత్రి, భట్టి విక్రమార్క గారు ఒక మంత్రి. ఏం చేసిండ్రు వాళ్ళకు? revanthreddy గారు ఎన్నికల ప్రచారం లెక్క వర్ష సీఎం వస్తాడు, మాకేమైనా పరిష్కారం జరుగుతుందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటే మీరు ఎన్నికల ప్రచారం లాగా పోయి చేతులు ఊపుకుంటూ ఒక కాన్వాయ్లో పోతారు. ఇదేనా మీరు ముఖ్యమంత్రి వహించేది? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు కావాల్సింది ఇదేనా? మీరు ఇదే తప్పుడు సమాచారం పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది ఎందుకేనా? ఈరోజు బడాబాబులు చెరువులను మొత్తం ఎకరాలకు ఎకరాలు చేసుకుంటే ఉంటే వారి కూలగొట్టరు వాళ్ళు. ఈరోజు ఒక పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు వచ్చినటువంటి వారి ఈరోజు మీరు కూల్స్తారు. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి సమన్యాయం? మంత్రులు లేవా? మీ congress పార్టీలో ఉన్నటువంటి మంత్రులు లేవా? వాళ్ళు ఎందుకు కూల్చారని చెప్పి అడుగుతాము ఈరోజు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పేదల యొక్క బతుకులు ఆగమైపోయినాయి. kcr గారు ఆగం చేసిపోయిండు, దానిలో మీరు పేదల బతుకులే ఆగం చేసిపోయిండ్రు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 11 కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రభుత్వానికి ఇచ్చిండ్రు. khammam బాధితులకు వర్షం నీళ్ళతోటి ఇండ్లు కూలిపోయినాయి, ఆ పట్టణాలు మొత్తం ఆగమైపోయినాయని చెప్పి సినీ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా తమకు తోచినట్టు కోటి, 2 కోట్లు, 50 లక్షలు, 70 లక్షలు ఈ నిధులను ఎక్కడికి పోయినాయి? నిన్నటికి నిన్న పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు ఇచ్చింది. ఎక్కడికి పోయినాయి ఈ నిధులన్నీ అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు ప్రజలకు ఏం పెట్టిల్లు? ఈ khammam ప్రజలకు ఏం చేసిండ్రో మీరు చెప్పవలసిన అవసరం ఉన్నది. మీరు జేబులు వేసుకోవడానికి కాదు వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చింది. సీఎం సహాయ నిధి khammam ప్రజలకు చేరాలి, khammam ప్రజలకు చేరాలి. లేకుంటే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. రాబోయే స్థానిక ఎలక్షన్లు ఆ గ్రామంలో ఆదుకోవడానికి ఒక గ్రామ సర్పంచ్ లేడు, ఓ గ్రామ ఎంపీటీసీ లేడు, ఓ గ్రామానికి మండలానికి సంబంధించిన నాయకులు లేరు. ఆ యొక్క జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ హైదరాబాద్లో ఉన్నారు. వారికి కనీసం ఆదుకునేటువంటి వ్యక్తులు ఎవరు? వాళ్ళు ప్రభుత్వం పరంగా ఆదుకునేటువంటి ఎవరు? ఒక్కసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు విమర్శలు కాదు, విమర్శలు ప్రతిదానికి విమర్శలు చేయొచ్చు, కానీ ఈరోజు వచ్చినటువంటి నిధులు, ప్రతి ఒక్క నిధులు ఈరోజు khammam ప్రజలకు చేరాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైడ్రాను, ఈ హైడ్రామాను ఆపండి. మీకు కావాల్సింది ఏ విధంగా ఉంటే మీరు ఇదివరకు ఎన్నో రకాలుగా మీరు డబ్బులు సమకూర్చుకున్నారు. మీ అధికారం లేనప్పుడే, అధికారంలో ఉన్నారు కాబట్టి మీకు డబ్బులే శాశ్వతం కావాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎఫ్టీఎల్లో, ఎవరైతే బఫర్ జోన్లలో కట్టిలో వాళ్ళని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తారో చేయండి. కానీ పేద ప్రజల యొక్క ఇండ్లను కూల్చకండి. పేద బడుగు బలహీన వర్గాలను వాళ్ళ యొక్క మానసిక స్థితిని కోల్పోయేటట్టు చేయకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక సమకూర్ణ లేవు, ఆర్థికంగా ఆదుకునేటువంటి యంత్రాలు కూడా లేవు, ఆర్థికంగా ఏదైనా పని చేసుకొని ఉండాలని కానీ సంపాదించుకోవాలని కానీ అంత ఇండస్ట్రీలు లేవు ఈ తెలంగాణ లేవు. కాబట్టి పేద ప్రజలకు కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం సీఎం revanthreddy గారిని.